ఏ రీతు నువ్వు
చికెన్ కాదు, చీకులు.
బావా అక్క.
ముందు పెట్టిన లాంగ్ వీడియోకి కంటిన్యూస్ వీడియో అనమాట. మేము చా కాఫీ మ్యూజియం తర్వాత చాక్లెట్ మ్యూజియంకి అయితే వెళ్ళాము. సో మార్నింగ్ టైంలో వెళ్ళాము. నాకు ఎందుకో టికెట్ వేస్ట్ అనిపించింది. ఇందులో అయితే ఏం లేదండి, జస్ట్ టికెట్ వచ్చి థర్టీ రూపీస్. మళ్ళీ టికెట్ మనం చూపించేటప్పుడు మళ్ళీ మనకు ఒక ట్వంటీ రూపీస్ చాక్లెట్ ఇస్తారనమాట ఫ్రీగా. అంతే, ఒక పార్కు టైప్లో ఉంది. అండ్ ఇందులో పిల్లలు ఆడుకోవడానికి మనకి ఎగ్జిబిషన్లో ఎలా ఉంటుందో సేమ్ అలానే జైంట్ వీల్, అలానే అలా ఊగడానికి ఉయ్యాళ్ళు, నెక్స్ట్ జారుడు బల్ల, ఇవి ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇది నైట్ టైం కొంచెం లైటింగ్ మీద బాగుంటుంది. అండ్ ఇది ఇందులో చాక్లెట్ మ్యూజియం అంటే ఇంకా chocolates, different types of chocolates దొరుకుతాయి. చాక్లెట్స్ అనేవి ఎలా తయారవుతాయి, చాక్లెట్ ఫ్యాక్టరీ ఇందులో ఉందండి. ఇవి చూసారా, కాఫీ గింజలు అనమాట. సో ఇవన్నీ ఎలా ఆరబెట్టేసి ఉన్నారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి చాక్లెట్ ఫ్యాక్టరీ ఉంది, కానీ అక్కడ మనం షూట్ చేయడానికి పర్మిషన్ లేదు. సో అందులో మనం షూట్ చేయకూడదు అనమాట. చాక్లెట్స్ ఎలా తయారు చేస్తారు, చాక్లెట్ క్రీమ్ ఎలా తయారు చేస్తారు, మొత్తం మిషనరీ అంతా అందులోపల ఉంది. వీడియో పర్మిషన్ ఇస్తే బాగుండు అనిపించింది, బట్ వాళ్ళు తీయనివ్వలేదు. అండ్ ఇక్కడ చూసారా, మనకి ఏ కాస్ట్ చాలా ఎక్కువగానే ఉంటుందండి చాక్లెట్స్ మాత్రం. అలానే ట్రైబల్స్ ఓన్గా తయారు చేసిన ఈ బొమ్మలు అవనవ్వండి, అలానే మెడలో షర్ట్స్, బ్యాంగిల్స్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఎక్కువగా మనకి ఇక్కడ చాక్లెట్సే ఉంటాయి. కాఫీ చాక్లెట్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. అలానే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాఫీస్ కూడా మనకి ఇందులోనే దొరుకుతాయి. అండ్ ఇక్కడ ఈ బొమ్మల పైన కూడా మనకు ప్రైజ్ అనేది రాసి పెట్టి ఉంటుందన్నమాట. చూసి మనం తీసుకోవడమే. బొమ్మలు మాత్రం చాలా బాగున్నాయి. అండ్ అంతేనండి, ఇంతకు మించి ఇంక ఇందులో ఏం లేదు. అలానే కోకో పౌడర్ అనేది ఎలా తయారు చేస్తారు, మనం చాక్లెట్స్ కేక్స్ తయారు చేయడానికి యూజ్ చేస్తాం కదండి కోకో పౌడర్. అలా ఆ గింజల్ని ఎలా తీస్తారు, ఎలా డ్రై చేస్తారు, ఎలా రోస్ట్ చేస్తారు, అలానే మిషనరీలో వేసేసి ఎలా పౌడర్ చేస్తారు, అంతా మొత్తం మిషనరీ అంతా ఇందులో ఉంటుందన్నమాట. అంటే బొమ్మలతో మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. సో అవి ఒకటి చూడడానికి ఇక్కడ మనకి పర్మిషన్ ఉంది షూట్ చేయడానికి. అంతేగాని నాకు మెయిన్ షూట్ చేయాలనిపించింది మాత్రం చాక్లెట్స్ క్రీమ్ అనేది భలే తయారవుతుంది అందులో. సో అది మాత్రం అస్సలు పర్మిషన్ ఇవ్వలేదు ఎంత అడిగినా కానీ. సో ఇదండి, ఇంతకు మించి ఇందులో ఇంకేమీ ఉండదు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే చూడాలనుకుంటే చూడాలి, కానీ నాకైతే టికెట్ అయితే వేస్ట్ అని అనిపించింది. మేమైతే ఇందులో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కంటే ఎక్కువ లేమన్నమాట. మ్యాక్సిమం ట్వంటీ మినిట్స్ అనుకోండి, అంతకు మించి ఎక్కువసేపు అయితే స్పెండ్ చేయలేదు. చూసారు కదా, ఈ పౌడర్స్ అనేవి కాఫీ గింజల నుంచి కోకో పౌడర్ ఇవన్నీ ఎలా తయారు చేస్తారనేది ఇలా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇందులో ఉంది.
అండ్ aruku valley వెళ్ళాక చీకులు అలానే బ్యాంబో చికెన్, బ్యాంబో బిర్యానీ డెఫినెట్గా టేస్ట్ చేయాల్సిందే. బట్ మేము బ్యాంబో బిర్యానీ మాత్రం తినలేదు. ఎందుకంటే బ్యాంబో చికెన్ తినిన తర్వాత ఆ స్పైసీ చూసేసి ఇంకా బ్యాంబో బిర్యానీ తినడానికి అందరం భయపడిపోయాము. ఆల్రెడీ చిన్నపిల్లలు చాలామంది ఉన్నారు, మాకు ఒక ఫైవ్ మెంబర్స్ వరకు ఉన్నారు కాబట్టి ఇంకా తినలేరు. అండ్ చికెన్ తిన్నప్పటికీ ఆల్మోస్ట్ కళ్ళు వెంబడి వాటర్ వస్తూనే ఉంది. ఇంకా బ్యాంబో బిర్యానీ తినాలంటే మాత్రం కొంచెం డేట్ చేయాల్సిందే. అందుకని రెస్టారెంట్కి వెళ్ళి తిన్నాము. ఇక్కడ మేము ట్వంటీ మెంబర్స్ వచ్చామన్నమాట. వాళ్ళు మాకు సర్వ్ చేయలేకపోయారు వెంట వెంటనే. అందుకని మా కజిన్ బ్రదర్ చెఫ్, సో తనైతే మా అందరికీ చీకులు ప్రిపేర్ చేసి ఇచ్చాడు. కొద్దిసేపు తన ఓనర్లా మేమందరం కూడా కస్టమర్స్లా తనను గాబరి పెడుతూ కాస్ట్ ఎంత అని అడుగుతూ ఒక వన్ అవర్ అయితే మాకు చాలా ఫన్నీ అయిపోయింది ఇక్కడైతే. అండ్ ఈ బ్యాంబో చికెన్ అనేది రెడీగా ఉంటే పర్లేదండి, మనం వెళ్ళగానే సర్వ్ చేస్తారు. లేదు అంటే మనం వెయిట్ చేయాలంటే మాత్రం చికెన్ తినాలనే కోరిక చచ్చిపోతుంది అనమాట. అంత టైం పడుతుంది. ఎందుకంటే వెదురు బొంగులో చికెన్ వేసేసి ఇలా బొగ్గులపై కాల్చాలంటే కొంచెం టైం చాలా ఎక్కువగానే ఉంటుంది. అందుకని చాలామంది ముందుగానే ఆర్డర్ ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. అన్నీ కొంచెం చూసుకొని వచ్చిన తర్వాత తీసుకుంటున్నారు అనమాట. అలా అయితే ఓకే, కానీ మనం అలానే ఇక్కడ కూర్చొని ఆర్డర్ పెట్టి అది కాలిన వరకు ఉండాలంటే మాత్రం కొంచెం విసుగు అనిపిస్తుంది. బట్ బ్యాంబో చికెన్ మాత్రం సూపర్ ఉంటుందండి. స్పైసీగా ఉన్నా కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చిన్నపిల్లలకు కొంచెం తినలేరు, ఎందుకంటే చాలా స్పైసీగా ఉంటుంది. బట్ చీకులు మాత్రం ఎవరైనా తినొచ్చు, చాలా చాలా బాగున్నాయి అవి మాత్రం. సో ఇలా ఒక వన్ అవర్ సరదాగా గడిపేసాము ఇక్కడ. ఆ బిర్యానీ మాత్రం మేము రెస్టారెంట్కి వెళ్ళి తిన్నామన్నమాట. ఇక్కడ ఇంకా భయపడిపోయి తినలేదు. అండ్ చాపరాయి అండి, ఇది కూడా మనం చూడవలసిన ప్లేస్. టికెట్ కాస్ట్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది, కానీ లోపల మాత్రం చాలా బాగుంటుంది. మనం రైనీ సీజన్ కాదు కాబట్టి బాగా ఎంజాయ్ చేయొచ్చు. రైనీ సీజన్ అయితే లోపలికి దిగడానికి మనకి వీలు పడదు. బట్ ఈ టైంలో మాత్రం మనం మధ్యలోకి వెళ్ళొచ్చు, బాగా ఎంజాయ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే ఎవరు వచ్చినా కానీ ఆఫ్టర్ ఫోర్ వస్తే మాత్రం క్లైమేట్ కూల్గా ఉంటుంది, ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. మేమైతే లెవెన్ థర్టీ ఆ టైంకి వచ్చామన్నమాట మార్నింగ్. సో ఎండ బాగా వచ్చేసిందండి. కొంచెం ఇక్కడ మేము కూర్చోవడానికి చాలా కష్టంగా అనిపించింది. ఇక్కడ చాపరాయిలో అందరూ జారుతున్నారు, సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడడానికి చాలా సరదా అనిపించింది, కానీ ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాం, ఎందుకంటే చిన్నపిల్లలు కూడా ఉన్నారు కదా. ఎండ విపరీతంగా ఉందన్నమాట, చూస్తే మీకు అనిపిస్తుంది కదా. సో ఇలా మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా వాటర్ వస్తూ ఆ సౌండ్స్, నేచరు చాలా చాలా బాగుంది. ఎంత టైం అయినా మనకు వెళ్ళాలనిపించదు, అంత బాగుంటుంది ఇక్కడ. కానీ ఈవినింగ్ టైంలో వస్తే మాత్రం ఇంకా ఎంజాయ్ చేయొచ్చు అనిపించింది మాకైతే. అండ్ ఇక్కడ చూడండి, జలపాతం అనేది పైనుంచి ఇలా వస్తుంది కదా, ఇక్కడైతే అందరూ జారుతూ ఉంటారు. ఇలా జారేటప్పుడు మాత్రం ఒకరిపై ఒకరు పడిపోతున్నారు అనమాట. అలాంటప్పుడు కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాలి, ఎందుకంటే చేతులు కాళ్ళు బ్రేక్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట.
సరదాగా ఒకరి మీద ఒకరు పడిపోతున్నారు అనగానే చాలా డేంజర్ అండి. ఇలా పైనుంచి వచ్చేటప్పుడు కిందకు జారుతున్నారు కదా, ఆ టైంలో ఒకరి మీద ఒకరు పడిపోతున్నారు అనమాట. సో అది కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాలి. ఆ పక్కన చూడండి గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, అంతా నాచు అనమాట. పైకి ఎక్కే టైంలో మాత్రం చాలామంది జారి పడిపోతున్నారు. అండ్ ఇలా జారేటప్పుడు కూడా కేర్ఫుల్గా చూసుకోవాలి. చిన్న పిల్లల్ని మాత్రం అస్సలు దించకూడదు. అండ్ ఎక్కువగా జెంట్సే ఎంజాయ్ చేస్తున్నారు అనుకోండి. రైనీ సీజన్ కాదు కాబట్టి ఎంతసేపు అయినా మనం ఎంజాయ్ చేయొచ్చు. ఈవినింగ్ ఒక ఫోర్ నుంచి సిక్స్ లోపు అయితే ఇక్కడ చాలా హ్యాపీగా ఉండొచ్చు. బట్ మేము మార్నింగ్ టైంలో వచ్చాము కాబట్టి ఎక్కువ టైం స్పెండ్ చేయలేదు. అండ్ దింసా డ్యాన్స్ అండి, ఎక్కడికి వచ్చినా ఇది ట్రైబల్ ట్రెడిషన్ కాబట్టి మనకి ఎక్కడికి వచ్చినా కనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడ కూడా మనం గెటప్స్ వేయొచ్చు. రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయి. టికెట్ కాస్ట్ కూడా ఫిఫ్టీ రూపీస్ వాళ్ళతో డ్యాన్స్ చేయాలనుకుంటే. పైన కూడా మనకి బాత్రూమ్స్ అవైలబుల్గా ఉంటాయండి. ఎవరు వచ్చినా ఇక్కడ స్నానం చేస్తే డ్రెస్ చేంజ్ చేసుకోవడం ఎలా అని ఇబ్బంది కూడా ఉండదు. రూమ్స్ అనేవి మనకి పైన కూడా అవైలబుల్ ఉన్నాయి. సో మనం డా స్నానం చేసినా కానీ డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు. అండ్ ఎవరైనా స్టే చేయాలనుకుని ఇక్కడ స్టే చేయొచ్చు అండి. కొండపైన టెంట్ హౌసెస్ ఉన్నాయి. కాస్ట్ ఎంతో తెలియదు కానీ ఇక్కడ నుంచి చూస్తే మాత్రం టెంట్ హౌసెస్ కనిపిస్తున్నాయి. ఇక్కడ చాపరాయికి దగ్గరలో స్టే చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. బట్ నైట్ టైం ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా, కొంచెం కొండ ప్రాంతం కాబట్టి కొంచెం భయంగానే ఉంటుంది. నాకు తెలిసి aruku ఊర్లో టెంట్ హౌసెస్ తీసుకుంటేనే బెస్ట్, ఎందుకంటే అన్నీ మనకు దగ్గరలో దొరుకుతాయి అన్నమాట. ఇక్కడికి వచ్చి స్టే చేయాలంటే మనకి ఏవి కావాలన్నా కొంచెం చాలా లాంగ్ వెళ్ళాల్సి వస్తుంది. సో అదైతే కరెక్ట్ కాదనిపించింది. బట్ ఇక్కడ కూడా టెంట్ హౌసెస్ ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నాను స్టే చేయొచ్చు అని. బయట కూడా మనకి డ్రింక్స్, బ్యాంబో చికెన్, చీకులు అన్నీ కూడా దొరుకుతాయండి. ఈ దింసా డ్యాన్స్ అంటే కామన్, ఎక్కడికి వచ్చినా మనకి ఇది కనిపిస్తూనే ఉంటుంది. ఒక చిన్న పార్క్ టైప్లో ఉంది, చూడడానికి చాలా ప్రశాంతంగా చాలా హ్యాపీగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో చాలా ఎంజాయ్ చేయొచ్చు. మీకు నెక్స్ట్ వీడియోలో నేను ట్రైబల్ మ్యూజియం చూపిస్తానండి. సో ఇదండి, మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.